హలో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అదుపు తప్పి ఒక గూడ్స్ లారీ నీళ్ళు ఆ పక్క చెట్లలో దిగేసిండు. అది అదే పొలంలోకి. ఈ వెహికల్ లాగను ఎన్ని వెహికల్ వచ్చాయి చూడండి, చూపిస్తాను. ఇది అదుపు తప్పినది. ఇదో ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ అదుపు తప్పింది స్పీడ్లో. దేని గుడి నాది? ఏ ఏ వెహికల్
तेलुगु तेलुगु नहीं, हिंदी हिंदी हिंदी।
ఏ గాడికి క్యా క్యా మారుతి
मेरे को नहीं मालूम है।
మనం మొత్తం మీద పార్ట్స్ పార్ట్స్ అన్ని లేచినాయి. పిచ్చ పిచ్చ అంతా లేచిపోయింది. నెంబర్ ప్లేట్స్ ఏం లేవు, సీట్లు ఇట్లన్నీ. ఈ ఒక్క వెహికల్ను తీయడానికి చాలా కష్టపడుతున్నారు. పెద్ద పెద్ద రోపులన్నీ పెట్టారు, ఇదో క్రేన్లు పెట్టారు. చూడండి, ఇక్కడ చూడండి, ఇంకో క్రేను మన ఐరన్ రోప్తో పెట్టేసి జేసీతో పట్టుకున్నారు. ఒకటి, అది రెండు, ఇది మూడు, అది నాలుగు, ఆ పక్క వైట్ బండి ఒకటి, ఐదు. ఈ ఐదు వెహికల్, ఈ వెహికల్ లాగేయడానికి చాలా కష్టపడి చూడండి ఫ్రెండ్స్.
ప్రచారం అంటాడయ్యా.
బాబా, ఎట్లా జరిగిందమ్మా అది?
చూడండి ఫ్రెండ్స్, ఒక వెహికల్ లోపల అదుపు పడి 1, 2, 3, 4, 5 క్రేన్లు వచ్చాయి. చాలా కష్టపడి తీయాల్సి వస్తుంది, కానీ అది రావట్లేదు. అది ఏ వెహికల్ గుద్దిందో తెలియలే, కానీ బండి ఉడికి ముందర బజ్జి బజ్జి అయింది. అది అవతల తగిలిన బండి అంటే అది ఏ బండి తెలియడం లేదు. పిచ్చ పిచ్చ ముందర పక్కంతా అయింది. మరి నిమిషాలు మా వీడియోని చూస్తూనే ఉన్నాడు. ఇది వచ్చేసి మన కాయిపల్లి నుంచి మనం మైదుకూరు వెళ్ళే దావలో ఆ ప్లేస్ గురించి చెప్తాను. ఇది ఏ ఊరునా?
కుమ్మరి కొట్టాలి, కుమ్మరి కొట్టాలి, కుమ్మరి కొట్టాలి.
కుమ్మరికుటాలో. అంటే ఎప్పుడు జరిగింది ఏమైనా ఐడియా లేదనా?
తెలుదు మాకు లేదు, మేము ఇప్పుడు నిలబడినాం ఇక్కడ.
అంటే ఏమైనా మనుషులకి అది ఏమైనా జరిగింది ఏంటి?
అయ్యో మా తెలుదు ఆ విషయం. నిన్న సాయంత్రం జరిగిందంట పని.
నిన్న సాయంత్రం జరిగింది.